ఎందుకు ఇన్ని కుల సంఘాలు బీసీలలో ఉన్నా కూడా ఏ కులం వాళ్ళు ఎంత ఉన్నారు అని చెప్పుకోలేని దుస్థితికి ఎందుకు కుల సంఘాలు వెళ్తున్నాయి అనేది నా క్వశ్చన్.
అంటే కులాల బీసీల జనాభా ఎంత ఉందనేది గతం నుంచి ప్రభుత్వం దగ్గర నోటిఫైడ్ ఉంది. ఆ పథకంగానే వాళ్ళు ఎట్లా చేయాలి, బీసీలను ఎట్లా మభ్య పెట్టాలి, ఏ పథకం ఏం పెట్టి గొర్రెలు పెట్టి యాదవులను ఎట్లా మభ్య పెట్టాలి, మత్స్యకారులకు పంపిణీ చేసి ఎట్లా మభ్య పెట్టాలి, నేతన్నలకు ఇచ్చేటువంటి దాని మీద క్లియర్ పిక్చర్ బట్టి ప్రతి ప్రభుత్వం దగ్గర బీసీల లెక్కలు ఉన్నాయి.
క్లియర్గా ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి.
కానీ బీసీల లెక్కలను ఘంటాపదంగా చెప్తే వాళ్ళ కుర్చీలు ఖాళీ అయితే అనేటువంటి భయంలో పడి ఇవాళ ఈ రకమైనటువంటి డ్రామాలు ఆడుతా ఉన్నారు.
వాళ్ళు చెప్పట్లేదన్న. ఇప్పుడు నార్మల్ గా వాస్తవంగా ఓపెన్ గా మాట్లాడుకోవాలంటే తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజుల సంఖ్య నాకు తెలిసి 30 లక్షలు.
అవును,
వీళ్ళు చెప్పే అంకెలకు అక్కడ పొంతన లేని పరిస్థితి.
సగం కూడా చెప్తలేరు.
ఎందుకు ప్రతి కులంలో కుల సంఘాలు ఉన్నారు, బడా బడా లీడర్లను చెప్పుకుంటున్న నాయకులు ఉన్నారు కదా. ఇప్పుడు నేత కాని ఉన్నారు, నేత కానిలో మనమే ఒక గ్రామాన్ని నేత ఉన్నారు, నేతగాని అన్ని నేతగాని అంటే ఎస్సీకి వస్తారు.
నేత
మనం యొక్క గ్రామాన్ని యూనిట్ గా చేసుకొని మనం సంఘంగా మన లెక్కలు మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం అనేది నా క్వశ్చన్.
వాస్తవానికి ఉన్నాయన్న కులాల సంఘాల దగ్గర కూడా ఎంతవరకు డాటా ఉందని ఉంది.
ఉన్నాయి, ఉన్నాయి, లెక్కలు ఉన్నాయి, ఉన్నది ఉన్నది.
కాకపోతే ఒక జాగృతం కావడానికి వివిధ పార్టీలలో ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి టీఆర్ఎస్ లో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ అధిష్టానానికి భయపడతారు, కాంగ్రెస్ లో ఉండేటువంటి వాళ్ళు వాళ్ళ అధిష్టానానికి భయపడతారు, మిగతా బీజేపీ ఉన్న వాళ్ళు వాళ్ళ అధిష్టానానికి భయపడతారు.
ఇక ఎప్పటికీ వాళ్ళకి భయపడకుండా ఉండాలంటే
వాళ్ళ పార్టీలన్నీ కూడా బ్రాహ్మణ రెడ్ల చేతిలో ఉంటున్నటువంటి పరిస్థితి, దొరల చేతిలో ఉంటున్న పరిస్థితి. అందుకోసమే బీసీల ఉద్యమాన్ని గ్రామ స్థాయిలో బలోపేతం చేయాలి. ఎవరైతే కదిలిరారో బీసీల ఉద్యమం కోసం వాళ్ళు బీసీల ఉద్యమానికి ద్రోహులు అనేటువంటి విధంగా ప్రతి గ్రామంలో కూడా బీసీలను కదిలించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో గతంలో ఏ విధంగానైతే బీసీ ఉద్యమాలు, బీసీలు అసలు ఉద్యమాలు చేయలేరు అనేటువంటి ఎద్దేవా చేసినటువంటి పరిస్థితుల్లో 12 రోజులు ఆమరణ దీక్ష చేసినటువంటి పరిస్థితి మీరు చూసిరు. మళ్ళీ వచ్చిండు, చాలా మంది కూడా మాకు మద్దతు తెలిపారు. ఇవాళ కులగణన అనేటువంటిది సక్సెస్ అయింది. అది 42% రిజర్వేషన్ మీద మాట్లాడుతా ఉన్నాం. ఇవాళ ప్రతి ఒక్క సంఘం అంటే కులగణన లోపాలు ఉన్నాయి, దాన్ని యాక్సెప్ట్ చేసేది లేదు.
కులగణన చేసి
కానీ చేయకపోని పరిస్థితి ఉండే. వాస్తవానికి సెప్టెంబర్ లోనే ఎలక్షన్ పెట్టేది. మేము ఆమరణ దీక్షకు పోకపోతే సెప్టెంబర్ లోనే ఎలక్షన్ పెట్టేది. అది ఇంతవరకు దాకా కూడా ఆగి బీసీ ఉద్యమం ఇంత బలపడ్డదంటే దానిలో బీపీ మండల్ జయంతి రోజున మేము చేసినటువంటి దీక్ష దానికి ఉపయోగపడ్డది.
వాస్తవం ఓపెన్.
ఆ తర్వాత మల్లన్న చేసినటువంటి వాయిస్ కావచ్చు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరం వాళ్ళు చేసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, వివిధ సంఘాలు ఆర్ కృష్ణయ్య గారు, జాజుల సీనన్న, మిగతా సంఘాలన్నీ కూడా కొట్లాడుతూ ఉన్నాయి. వారందరి యొక్క పోరాట ఫలితంగా అందరి సమిష్టి విజయంగా వీళ్ళ కులగణన అనేటువంటిది రేవంత్ రెడ్డి మెడలు మన 25వ తారీఖు నాడు నన్ను అరెస్ట్ చేసిన గంటకి అప్పుడే చెప్పినా నేను, తప్పకుండా రేవంత్ రెడ్డి మెడలు పంచుతాం, ఈ యొక్క రాష్ట్రంలో బీసీలకు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయించుకుంటాం మనం. వాళ్ళు తప్పకుండా మెడలు వంచాల్సి వచ్చింది. ఇవాళ వచ్చినటువంటి మీనాక్షి నటరాజన్ కూడా జై బీసీ అనాలనేటువంటిది ఓపెన్ గా చెప్తా ఉన్నాం. ఇప్పుడే చదివారు మీరు, జై భీమ్, జై పూలే, జై సంవిధాన్. సో అట్లా కాంగ్రెస్ పార్టీ స్టాండ్ తీసుకుంది.